Hi friends, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దామా? ఓసారి మీసాలు గుచ్చుకుంటే ఇంకోసారి ఆమె వేలని కొరుకుతూ, ఇంకోసారి ఆమె నడుము చుట్టూ చేయి వేస్తూ, ఇంకోసారి అక్కడ ఇక్కడ తడిమి మొత్తానికి చిత్రహింసలు పెడుతూ తన లంచ్ని కంప్లీట్ చేసి అసలే వీక్గా ఉన్న ప్రేరణని ఇంకాస్త వీక్ చేసి కానీ వదలలేదు ప్రజ్వల్. ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేయి నువ్వు, నన్ను చూసే నీ వే ఆఫ్ లుక్ నచ్చలేదు నాకు, now you can go. మెల్లగా ప్రజ్వల్ మాటలకి అలవాటు పడిపోతుంది ప్రేరణ. అంతకు మించి వేరే దారి లేదేమో అనంతగా తన బ్రెయిన్ అలవాటు పడిపోయింది. ఇక ఎలా వచ్చిందో అలానే నడుచుకుంటూ వెళ్ళింది ప్రేరణ. ఎంత ఆపుకోకూడదనుకున్నా ప్రజ్వల్ వచ్చేటప్పుడు ఏడ్చి నా ముందు సీన్ చేసి సింపతి గ్రహించేయకు, చేయాలని చూడకు, నాకు చిరాకు అనే మాటని ఎంత అసహ్యంగా చెప్పాడో గుర్తొస్తుంటేనే తన వల్ల కాక తన్నుకొస్తుంది ఏడుపు. అయినా నడుస్తూనే దారి మొత్తం కన్నీళ్ళతో తడిచిపోయింది. కానీ వెళ్తున్న దారి మొత్తం ఎంత ఆలోచించకూడదనుకున్నా ఆమె బ్రెయిన్లోంచి ఆ విషయం బయటికి పోవట్లేదు. అసలు తమ మధ్య వచ్చిన పరిస్థితులు తన జీవితాన్ని ఏ దరికి చేరుస్తాయో అర్థం కాలేక కడుపులో ఆకలికి తట్టుకోలేక వాటర్ తాగి ఆ హాల్లోనే ఒక సైడ్కి కూర్చుని కునుకు తీసింది. కానీ అది కూడా ఒక్క నిమిషమేమో. మేడం సార్ ఫోన్ చేశారు అని మెయిడ్ వచ్చి చెప్తే వెంటనే లేచి మళ్ళీ ఏ ఉపద్రవం వస్తుందో అని అనుకుంటూనే ఫోన్ అందుకుంది ప్రేరణ. ఆఫ్టర్నూన్ నాప్ నాకు నచ్చదు, పడుకోకు, గార్డెన్లో స్టోన్ ఉంటుంది, వెళ్ళి నిలబడు నేను వచ్చేంతవరకు. నేనిచ్చే పనిష్మెంట్ నా నుంచి నాకు నచ్చిన పని చేస్తేనే, ఇకపై ఇలానే ఉంటుంది, అలవాటు పడు. లేదు కాదు అంటే నా నుంచి అంతకుమించి డబల్ పనిష్మెంట్స్ ఉంటాయి నీకు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు ప్రజ్వల్. తిరిగి ఆ మెయిడ్ చేతికి ఫోన్ ఇచ్చింది ప్రేరణ. ఆ మెయిడ్ కూడా సేమ్ ప్రేరణ వయసే ఉంది. తనని వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉంది. ప్రేరణ పడుతున్న కష్టం చూసి ఆటోమేటిక్గా ఆమెపై జాలి పుట్టుకొచ్చేసింది ఆ మెయిడ్కి. కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చింది. ఎవరు చూడట్లేదు అని అనుకుంది, కానీ ఇంట్లో క్యాంప్స్ ఉన్నాయి అనే సంగతి మర్చిపోయింది పాపం.
స్పీడ్ లిమిట్ దాటి వెళ్తున్న కౌశల్ కారు వెనకే ఫాలో చేస్తున్నాడు రాహుల్. ఫోన్ చేస్తున్నా రెస్పాన్స్ అవ్వట్లేదు. ఎంత స్పీడ్గా వెళ్తున్నాడో తెలియదు కానీ అతడి స్పీడ్ని రాహుల్ అందుకోలేకపోతున్నాడు. ఎవరూ లేని ఒంటరి ప్రదేశంలో కార్ని ఆపేసి గట్టిగా అరుస్తున్న కౌశల్ భుజం మీద నిలుస్తుంది రాహుల్ హ్యాండ్. అతన్ని ఓసారి చూసి గట్టిగా కౌగిలించుకుని బాధలో నవ్వుని మిక్స్ చేస్తూ, ఎవర్రా చెప్పింది బాయ్స్ బాధపడారని? హార్ట్ చాలా హెవీగా ఉందిరా మామ, తట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు కౌశల్ రాహుల్తో. చిన్నప్పటి నుంచి దాన్ని అరక్షణం కూడా చూడకుండా ఉండలేను నేను. అలాంటిది ఇప్పుడు తనే నాకు దూరం అయ్యే పరిస్థితిని కల్పించింది ఏంట్రా విధి అని బాధపడుతూ, అది కానీ నాకు కనిపిస్తే నిజంగా సీరియస్లీ రణాన్ని కొట్టేస్తాను, మధ్యలో నువ్వు రాకు సరేనా అంటూ కార్ ఫ్రంట్ మిర్రర్ని తన అరచేత్తో పగల కొట్టేశాడు కౌశల్. పిచ్చారా నీకు అంటూ తన ప్యాంట్ పాకెట్లో ఉన్న కచ్చిప్ తీసి కౌశల్ చేతికి చుట్టాడు రాహుల్. అతడి కళ్ళు రౌద్రం నింపుతున్నట్టు, ఏదో సాధించడానికి అంకురార్పణ జరిగినట్టు అతడి కళ్ళల్లో మొదటిసారి రాహుల్కి పంతం కసి మాత్రమే కనిపిస్తుంది ఆ క్షణంలో. కౌశల్ అని భుజం మీద చెయ్యి వేసి ఏదో లోకంలో ఉన్న అతన్ని కదిలించాడు రాహుల్. కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చింది. ఎవరూ చూడట్లేదు అని అనుకుంది కానీ ఇంట్లో క్యాంప్స్ అనే సంగతి మర్చిపోయింది ఆ మెయిడ్. మేడం ఇది తాగండి అంటూ జ్యూస్ గ్లాస్ ఇచ్చింది ఆ మెయిడ్ ప్రేరణకి. ఇస్తున్న అమ్మాయిని ఒక్క క్షణం సూటిగా చూసి వద్దు అని చెప్పింది. అది తీసుకుంటే మళ్ళీ ఆ అమ్మాయిని బలి చేయలేక పైకి లేచి గార్డెన్లో ఉన్న స్టోన్ మీదే అలాగే నుంచుంది ప్రేరణ. చుట్టూ పనిచేసే వాళ్ళు ఓ నిమిషం పనిచేయడం ఆపేశారు. ఒక్క నిమిషం అక్కడున్న వారికంతా ఆమె మీద ఎనలేని జాలి పుట్టేసింది. కానీ ఎవరికి ఆపమనే ధైర్యం కానీ, ఎందుకు ఇలా నుంచున్నావు అనే ధైర్యం కానీ లేదు. కానీ ప్రేరణ అలా నుంచుంటుంటే ఒక్కొక్కరికి గుండె పట్టేసిన ఫీలింగ్. వద్దు అనలేదు, కాదు అనలేరు. పెళ్ళయి ఒక్కరోజు గడవకముందే కష్టాలు పడుతుంటే వాళ్ళకి ఎలా అర్థం చేసుకోవాలి తెలియట్లేదు.
ఇదంతా ఆఫీస్ నుంచి గమనిస్తూనే ఉన్నాడు ప్రజ్వల్ మహర్షి. అతడి ఫేసులో మారుతున్న ఫీలింగ్స్ అతడికి తప్ప ఇంకెవరికి తెలుసు? తెలిసేలా చేయడేమో మరి. భానుడు తన ప్రతాపం చూపిస్తే ఆశలో నడిచి కమిలిన పాదాలు ఇప్పుడు పచ్చగా మారిపోయి ప్రేరణ కంట్లో నుంచి ఆగకుండా కన్నీరుకి కారణం అయితే చూస్తున్న వారికి గుండె భారమైన భావం. మెల్లగా సూర్యుడు ప్రతాపం తగ్గి ప్రేరణకి ఉపశమనం తగ్గిస్తే ఆమెకి మాత్రం కళ్ళు తిరిగే పొజిషన్కి వస్తుంది. కానీ తనకిచ్చిన పనిష్మెంట్ పూర్తి అయితే కిచెన్లోకి వెళ్ళి నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర రెడీ చేసిన ఐటమ్స్ పెట్టేసింది. వచ్చినప్పటి నుంచి ఫ్రెష్ అయ్యే అవకాశం లేక చిరాకుగా అనిపిస్తుంటే ఎక్కడ బాత్ చేయాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తుంది. మార్నింగ్ ప్రజ్వల్కి వెళ్ళిన రూమ్ ఒక్కటే గుర్తు ఉండడంతో తెలియని ప్లేస్లో కన్నా అతడి రూమ్ మాత్రమే సెక్యూర్ అనుకుంటూ ప్రజ్వల్ వచ్చే టైంకి ఫ్రెష్ అయ్యి వచ్చేవచ్చు అని అనుకుని సర్వెంట్స్ వాళ్ళని అడిగి దగ్గర ఉన్న సిల్క్ శారీ తీసుకుని ప్రజ్వల్ గదిలోకి వెళ్ళింది ప్రేరణ. ప్రజ్వల్ రూమ్లోకి వెళ్ళాలంటేనే భయపడుతున్నా, కానీ తనున్న చిరాక్కి తప్పక వెళ్ళాల్సిన పరిస్థితి. కానీ ప్రజ్వల్ రూమ్ మొత్తం లైట్ బ్లూ కలర్ పెయింట్ అద్దుకుంటే ఆ రూమ్లో ఉన్న ప్రతి వస్తువు ఒక యూనిక్ థింగ్స్నే. పీకాక్ వాల్ ఆర్ట్ తనని మరింత ఆకర్షిస్తుంటే తన మనసు మాత్రం దాన్ని చూస్తుంటే ఓ రకమైన ప్రశాంతంగా అనిపించింది ఆమెకి. రూమ్ డోర్ లాక్ చేసుకుని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి రూమ్ డోర్ లాక్ చేసుకుని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి లాక్ చేసుకోవాలన్న విషయాన్ని మరిచి తన ఒంటి మీద ఉన్న క్లాత్స్ అన్నీ తీసి ఫ్రెష్ అవ్వడం మొదలుపెట్టింది. ఆమె ఒంటి మీద పడుతున్న ప్రతి నీటి బొట్టుకి పరవశంగా ప్రశాంతంగా అనిపించింది ప్రేరణకి. ఎప్పుడూ లేనిది తమ బాస్ ఆఫీస్ నుంచి అంత త్వరగా ఇంటికి వస్తేనే ఆశ్చర్యపోయారు అక్కడున్న పనిచేసే మేడ్స్. నా అని చెప్పుకోవడానికి అతడికి ఏ బంధం లేదు ఇప్పుడు. తన కోసం ఇంటికి వచ్చేసరికి తనకంటూ ఒక బంధం ఉండాలని కోరుకున్న ప్రజ్వల్కి ప్రేరణ రూపంలో ఒక బంధం అతడి జీవితంలోకి వచ్చింది. కానీ అతడి మూర్ఖత్వంలో ఆమెను అర్థం చేసుకోకుండా ఆమె మనసు విరిగిపోయేలా చేస్తాడా?
పెద్ద పెద్ద అడుగులతో 2-3 స్టెప్స్ కలిపి ఒకే అడుగులో వెళ్ళిపోయి ఫ్రెష్ అవ్వడానికి టవల్ అతడి ఒంటి చుట్టూ చుట్టుకుని కట్టుకుని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు ప్రజ్వల్. ప్రేరణ అదే వాష్రూమ్లో ఉంటుందని ఊహించని ప్రజ్వల్ నిలదొక్కుని పోయాడు. కానీ ఒంటి మీద నూలు పోగులేని నగ్నంగా ఉన్న ప్రేరణని ఓ క్షణం సూటిగా చూసి ఉరకలు వేసే వయసుకు రెక్కలు జోడించి ప్రేరణ వెనక్కి వెళ్ళిన ప్రజ్వల్ తన మీదకి లాక్కున్నాడు ఆమెని. కౌశల్ అని భుజం మీద చెయ్యి వేసి ఏదో లోకంలో ఉన్న కౌశల్ని కదిపాడు రాహుల్. ఇంటికి వెళ్దాం పదరా, ఇంకా కళ్యాణ మండపంలోనే ఉన్న మన వాళ్ళకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పి సరాసరి కౌశల్ని కూడా వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు రాహుల్. ఈ గ్యాప్లో సింధు మొత్తం చెప్పేసింది విశ్వనాథం గారికి, రాధిక గారికి. సింధుకు కూడా అన్ని విషయాలు తెలియవు. అప్కమింగ్ ఎపిసోడ్స్లోనే తనకి కూడా తెలుస్తాయి. ఫ్లాష్ బ్యాక్ కూడా ఒకేసారి రివీల్ అవుతుంది. అది కూడా దగ్గరలోనే ఉంది. ఎవరికి వారు నిశ్శబ్దంగా సోఫాలో తలా ఓ దిక్కున కూర్చున్నారు. ఎవరికి ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అసలు ప్రేరణ ప్రజ్వల్ని ఎందుకు పెళ్లి చేసుకుందో తెలియదు. అసలు వీళ్ళిద్దరికి ముందే పరిచయం ఉందా అనే అనుమానం అందరిలో. అదే అనుమానం వస్తున్న ఎంతకీ అంతు చిక్కని ప్రశ్న వాళ్ళ ముందుకు ఎదురయ్యింది. కానీ కౌశల్కి మాత్రం చేజారిన ప్రేరణని ఎలా తన దగ్గరికి చేర్చుకోవాలని ఆలోచనలతోనే గడిపేస్తున్నాడు. ఇహం పరం మరీ మరిచి. ప్రేరణ అదే వాష్రూమ్లో ఉంటుందని ఊహించని ప్రజ్వల్ నిలదొక్కుని పోయాడు. కానీ ఒంటి మీద నూలు పోగులేని నగ్నంగా ఉన్న ప్రేరణని ఓ క్షణం సూటిగా చూసే ఉరకలు వేసే వయసుకు రెక్కలు జోడించి ప్రేరణని వెనక్కి వెళ్ళిన ప్రజ్వల్ తన మీదకి లాక్కున్నాడు ఆమెని.
అసలు తన మీదకి లాక్కున్నది ఎవరో తెలియక ఓ క్షణం గుండె ఆగి కొట్టుకుంది ప్రేరణకి. ప్రేరణకి కనీసం తేరుకునే కాస్త గ్యాప్ కూడా ఇవ్వలేని ప్రజ్వల్ ఆమె కింద పెదవిని తన పెదవులతో పట్టి బంధించాడు. ఈలోపే స్తంభించిపోయిందేమో ప్రేరణ. కానీ కాసేపటికి ధైర్యం చేసి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న ప్రజ్వల్ని చూస్తూనే. కానీ కళ్ళల్లో కన్నీరు ధారాళంగా కారుతున్న ఒక మగవాడు ముందు నగ్నంగా ఉండాలంటేనే తనకే ప్రాణం పోతుంది. ఉడుం పట్టులా అతడి పట్టు నుంచి వదిలించుకోలేక అవస్థలు పడుతుంటే ప్రేరణ చేతుల్ని గోడకి పట్టి లాక్ చేశాడు ప్రజ్వల్. కానీ గోడకి తగిలి ఆమె చేతుల్లో నిండుగా ఉన్న గాజులు తగిలి మణికట్టుపై దిగబడ్డాయి. కానీ అవేమీ పట్టించుకోని ప్రజ్వల్ కసిగా ఆమె పెదవుల్ని ఏదో మాయలో ఉన్నట్టే హాట్గా కిస్ చేస్తూ ఆమె పెదవి నుంచి బ్లడ్ వస్తున్నా పట్టించుకోలేదు అతడు. ఒక పక్క ఎగిసే హృదయం ప్రజ్వల్ చేసే పనికి ఆమె మనసు ముక్కలు ముక్కలు అవుతున్న తడి ఆరని కన్నుల్లో అతడి రూపాన్ని తన కళ్ళల్లో నింపుకుంటూ తన శరీరంపై అతడి చేతులు ఎక్కడెక్కడో తాకుతున్నా స్పందించని తన శరీరంతో ప్రజ్వల్ చేతిలో డాల్లాగానే ఆమెను నలిపేసి too sexy in your body అని ఒక్కసారిగా పెదవుల్ని వదిలి తన నుంచి దూరం జరగగానే హ్యాండిల్పై ఉన్న టవల్ తన చుట్టూ చుట్టుకుంది ప్రేరణ. ప్రజ్వల్ వాష్రూమ్లో నుంచి బయటకు వెళ్ళగానే ప్రేరణ అక్కడే కష్టంగా శారీ కట్టుకుని బయటికి వచ్చింది. రాగానే ఆమె చేతిని పట్టుకుని గోడకి ఆనిచ్చేస్తూ స్టాప్ ప్రవోకింగ్ మీ, చేస్తున్నావు అచ్చం అప్పుడు చేస్తున్నట్టే, ఇలా బరి తెగించే కదా నువ్వు నీ ఒంటి సుఖం చూసుకుంటున్నావు రిషి అని అంది ప్రేరణ. పిలవకు నన్ను, పిలిచే అర్హత ఆ రోజే నువ్వు కోల్పోయావు. ఇక్కడ ఉంది కేవలం ప్రజ్వల్, ప్రజ్వల్ మహర్షి. అది కాదు రిషి, ఒక్కసారి నేను చెప్పేది విను. అసలు ఆ రోజు తర్వాత ఏం జరిగిందో, ఏం జరిగిందంటే అని ప్రేరణ ఏదో చెప్పబోతుంటే, ఒకటి చెప్పు, ఏది నీకు ఇష్టం లేకుండానే జరుగుతుందా మీ ఇంట్లో? మాట్లాడు, అడుగుతుంది నిన్నే. ఇలా మౌనంగా ఉంటే నాకు క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్తారు అని అన్నాడు ప్రజ్వల్ ప్రేరణతో.
వాయిస్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి, లేదా ప్లీజ్ ఇగ్నోర్. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.